అయ్యో అయ్యో, ఏం మొత్తమే పండు. ఇది మీరు చూస్తున్నది బంగారుపాళ్యం మండలం రాగిమణిపెంట పోస్టు పులిమడుగులు అనేది ఒక ఏరియాలో. ఇక్కడ చూడండి, అంటే మామిడికాయలు కోయడానికి వస్తే మన బండి అక్కడ కనిపిస్తుంది కదా, మన బండి ఉంది. అయినా కానీ ఇక్కడ మామిడికాయలు చూడండి, అసలు మాండ్లు మామిడికాయలు మాండ్లు కోస్తే అసలు లోడే కాలేదండి. మొత్తం మామిడికాయలు ఈ విధంగా మా- మాగిపోయి కింద పడిపోయి చాలా అంటే చాలా పడిపోయినాయి. అసలు మామిడికాయలు చెట్ల కన్నా మామిడి చెట్టు కింద ఎక్కువ ఉన్నాయి. అంటే పండు అయిపోయి చాలా అంటే చాలా దారుణంగా అయిన మామిడికాయలు అయితే రాలిపోయినాయండి. ఘోరంగా అయితే మామిడికాయలు ఈసారి అయితే రైతులకు చాలా నష్టం వచ్చింది. కావాలంటే మీరే చూడండి, నేను లై- నిజంగా రియల్గా నేను చూపిస్తున్నాను. ఎన్ని మామిడికాయలు రాలిపోయినాయి అంటే అన్ని మామిడికాయలు ఇక్కడ రాలిపోయినాయి. చూస్తున్నారా మీరే చూడండి. రైతు ఎలా ఇప్పుడు ఉన్న రేటుకి ఆ, మామిడికాయలు అటు ఇటు పోతున్నాయి. కానీ కానీ ఏదో నా ఆ, కడుపు గుడి కోసం ఏదో అనేసి ఈ ఉన్న మామిడికాయలు అమ్ముకున్నామంటే ఆ మామిడికాయలుగా చూడండి ఈ విధంగా చాలా అంటే చాలా దారుణం. ఇది చాలా నేనైతే ఖండిస్తున్నాను. చాలా నష్టం అయితే జరుగుతుంది ఈసారి, జరుగుతుంది జరుగుతుంది. ఇది రైతులకి చాలా నష్టం అండి. ఇది చూస్తున్నారా మీరే చూడండి. ఇంతే ఎందుకంటే ఇంత ఘోరంగా జరుగుతుంది ఎందుకని తెలియదు. ఈసారి రేట్లు లేకన్నా చాలా మంది కొయ్యకన్నా పెట్టారు. అయినా కానీ చాలా అంటే చాలా నష్టం అయితే జరిగింది. ఎందుకంటే చూస్తున్నారా మామిడికాయలు అయితే చెట్ల కన్నా చెట్టు కిందకైతే చాలా అంటే చాలా కింద పడిపోయి మాగిపోయి చూస్తున్నారా ఈ విధంగా. అసలు ఈ రెండు లోడ్లు కావాల్సింది మామిడికాయలు, మన బండి అయితే ఒక్క లోడు కూడా కాలేదు. అయినా కానీ మన బండి అయితే ఇదో అక్కడ ఉంది. అయినా కానీ చూడండి చాలా అంటే చాలా దారుణం. ఓకే.